AP Congress లో పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలపై చర్చ మొదలైంది. కేవలం ప్రెస్ మీట్లు, అప్పుడప్పుడు వర్ధంతులు, జయంతులకు ఆమె పరిమితమయ్యారు. ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లోనూ కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారు. కాంగ్రెస్ కు 1.72% ఓట్లు రాగా cpm కు 0.13%, cpi కి 0.4% ఓట్లు మాత్రమే వచ్చాయి. జీవోత్సవంలో ఉన్న కాంగ్రెస్ ను ఆంధ్రప్రదేశ్ లో బతికించడం సాధ్యమేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. congresspartyలోని సీనియర్లలో షర్మిలపై వ్యతిరేకత వచ్చిందని చెప్పొచ్చు. ఆమె పీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచి ఒంటెద్దు పోకడతో పోతున్నారనే విమర్శలు వచ్చాయి. ఎంతో మంది మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, పీసీసీ అధ్యక్షులుగా పనిచేసిన వారు కాంగ్రెస్ లో ఉన్నారు. Sonia Gandhi, Rahul Gandhi ల అభీష్టం మేరకు ఏపీసీసీ చీఫ్ గా sharmila బాధ్యతలు తీసుకోవడంతో ఎవ్వరినీ లెక్క చేయడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఆమె పార్టీ కార్యాలయానికి రాని రోజుల్లో ఎక్కడుంటున్నారో పార్టీలోని వారెవ్వరికీ తెలియడం లేదు. మహిళా congress అధ్యక్షురాలిగా ఇటీవల వరకు ఉన్న sunkarapadmasri షర్మిలపై విమర్శలు గుప్పించారు. పార్టీ ఆఫీసులో కానీ బయట కానీ ఏ కార్యక్రమం జరిగినా తమకు కనీస సమాచారం ఇవ్వడం లేదని, అందరినీ కలుపుకుని పోవటం లేదని, ఏకపక్ష నిర్ణయాలతో ముందుకు పోతున్నారని ఆమె పలుమార్లు విమర్శించారు.
అటువంటి నాయకులు పార్టీ ఫండ్ వస్తే పార్టీ అభ్యర్థులకి డబ్బులు పంపించడానికి సమాధానం చెప్పినటువంటి వాళ్ళు పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి రాకుండా బెదిరిస్తా ఉన్నారు. నాకు ఫోన్లు వస్తా ఉన్నాయి, sharmila పేరు చెప్పి బెదిరిస్తా ఉన్నారు. ఏంటి నువ్వు మీటింగ్ కి హాజరవుతున్నావంట, అందరూ రమ్మంటే వస్తున్నావంట, మీ అంతు చూస్తామని చెప్పి నాతో పాటు ఉండే ఇద్దరు వ్యక్తులకు ఫోన్ చేసి మీ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తా. ఇంత ముందేమో జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి బెదిరించారు, లెక్క చేయలే. ఇవాళ రోజున వైఎస్ షర్మిలారెడ్డి పేరు చెప్పి నన్ను కూడా బెదిరించే పరిస్థితికి దిగజారినటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. కానీ తగ్గేదే లేదు. మోడీ జగన్మోహన్ రెడ్డికే భయపడలేదు నేను. ఆఫ్టర్ ఆల్ మీరెంత, పార్టీ కార్యకర్తలకి నాయకులకి అండగా నిలబడతాను, ఏం జరిగినా సరే.
ఎన్నికల సమయంలో కనిపించిన పీసీసీ మాజీ చీఫ్ రఘువీరారెడ్డి కూడా ఇప్పుడు కనిపించడం లేదు. కేవీపీ రామచంద్రరావు ఎన్నికల సమయంలో ఎక్కువసార్లు కనిపించారు. ఆయన కూడా ముఖం చాటేసినట్లు కనిపిస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ congress వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న మాణిక్యం ఠాకూర్ కూడా ఇటీవల కార్యక్రమాలకు రావటం లేదు. AP Congress కమిటీలన్నీ రద్దయ్యాయి. ఏపీసీసీ చీఫ్ ఒక్కరు మాత్రమే ప్రస్తుతం యాక్టింగ్లో ఉన్నారు. మిగిలిన అన్ని రకాల కమిటీలు రద్దు చేసినట్లు sharmila ప్రకటించారు. ఆ తర్వాత ఆయా కమిటీల ఇన్ఛార్జీలకు విజయవాడలోని ఆంధ్రరత్న భవన్లో కేటాయించిన రూములకు sharmila తాళాలు వేయించారు. దీంతో పార్టీలోని విభాగాలకు చెందిన వారు కూడా హాజరు కావటం లేదు. కొత్త కమిటీల్లో ఎవరిని నియమిస్తారో, అందుకు ఏ విధమైన విధానాన్ని అవలంబిస్తారో ఇంతవరకు ప్రకటించలేదు. ఇప్పటి వరకు కొన ఊపిరితో ఉన్న congress ఇలాగే ఉండిపోతుందా, ఏమైనా జవసత్వాలు కూడగట్టుకుని ముందుకు సాగుతుందా అనేది పలువురిలో ఉన్న సందేహం. Ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ congresspartyని congress లో విలీనం చేస్తారనే రూమర్స్ ఎన్నికల తర్వాత ఎక్కువయ్యాయి. ఈ రూమర్స్ పై ఇటీవల sharmila స్పందించారు. ఎన్ని పిల్ల కాలువలైనా సముద్రంలో కలవాల్సిందేనని, congressparty సముద్రం వంటిదని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం Ysrcpలో ఉన్న వారంతా 90% congressparty నుంచి వెళ్లిన వారే. వైఎస్ఆర్ ను ప్రజలు ఎలా ఓన్ చేసుకున్నారో అలాగే Ys Jagan ను 2019లో ఓన్ చేసుకున్నారు. అయితే ఆయన పనితీరును అంగీకరించని ప్రజలు 2024లో ఓడించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.